నమస్తే అండి. ఈరోజు మనము ప్రేమ వివాహం గురించి తెలుసుకుందాం. జాతక చక్రాన్ని బట్టి వారి యొక్క జీవితంలో ప్రేమ వివాహం జరుగుతుందా లేదా పెద్దలు కుదిర్చిన వివాహం జరుగుతుందా అనే విషయాలు చాలామందికి తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి ఉంటుంది. ప్రేమ వివాహాన్ని ఏ విధంగా గమనించాలి, ఎవరి జీవితంలో ప్రేమ వివాహం జరుగుతుందనేది తెలుసుకుందాం. ముఖ్యంగా పెళ్ళి అనేది ప్రేమగా మారడానికి, వారి యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉండడానికి ఎలాంటి స్థానాలు, ఎలాంటి భావాలు, ఎలాంటి గ్రహాలు వైవాహిక జీవితంలో ప్రేమ వివాహం ఎలాంటి అంశాలను తీసుకొస్తుంది, ఆనందాన్ని తీసుకొస్తుందా, ఇబ్బందుల్ని తీసుకొస్తుందా, సమస్యల్ని తీసుకొస్తుందా అనేది కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. మన సంస్కృతి ప్రకారం రెండు రకాల వివాహాలను మనం గమనించవచ్చు. ఒకటి పెద్దలు కుదిర్చిన వివాహం, రెండోది వారి యొక్క ప్రేమ వివాహం. ప్రేమ వివాహానికి ఎలాంటి భావాలు గమనించాలనేది పరిశీలిద్దాం. అలాగే ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి అంశాలు కనుక చూస్తే ముఖ్యంగా ఏడు, సప్తమ భావం, పంచమ భావం, ఏకాదశం, అలాగే అష్టమ భావం, ఇవి చాలా ముఖ్యంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ భావాల అధిపతులు, ఈ భావాలతో మిగతా భావాలకు ఉన్నటువంటి సంబంధాన్ని ఇక్కడ గమనించాలి. అలాగే ప్రేమ వివాహానికి సంబంధించి గ్రహాలను కనుక మనం గమనిస్తే శుక్రుడు, rahu, కుజుడు, బుధుడు, చంద్రుడు ఈ గ్రహాలు ప్రేమ వివాహం పైన అత్యధిక ప్రభావాన్ని చూపిస్తాయని తెలుసుకోవాలి. శుక్రుడు సహజంగా కలత కారకుడు, వివాహ కారకుడు. కాబట్టి వివాహ జీవితంలో శుక్రుడి యొక్క పాత్ర చాలా అత్యంత ముఖ్యమైనది. ఇక్కడ సప్తమ భావం, సప్తమ భావం అనేది వివాహాన్ని మనకు తెలియజేస్తుంది. వారి యొక్క జీవితంలో ఉండేటువంటి వైవాహిక సమస్యల్ని, వారి యొక్క ప్రేమ అనురాగాలను, వారి మధ్య ఉండేటువంటి ఆప్యాయతలను ముఖ్యంగా సప్తమ భావం అనేది మనకు తెలియజేస్తుంది. అలాగే సప్తమ భావం అనేది వారి యొక్క శృంగార జీవితానికి సంబంధించినటువంటి విషయాలను కూడా మనకి ఇక్కడ తెలియజేస్తుంది. కాబట్టి సప్తమ భావం అనేది వారి యొక్క జీవితంలో ప్రేమ అనుబంధాన్ని ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క సంబంధం ఎలా ఉంటుంది, ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలను పరిశీలించాలన్నప్పుడు ఇది సప్తమ భావం అనేది చాలా ముఖ్యమైనదిగా గమనించాలి. అలాగే పంచమం, పంచమ స్థానం అనేది కనుక మనం చూస్తే ఇది ప్రేమ ఆప్యాయతలను తెలియజేస్తుంది, వ్యక్తికి ఉన్నటువంటి నైపుణ్యాలను, స్కిల్స్ని తెలియజేస్తుంది. కాబట్టి సప్తమ భావంతో పంచమ భావానికి సంబంధం ఏర్పడినప్పుడు అంటే భాగస్వామి, జీవిత భాగస్వామి కావచ్చు, ప్రేమకు ఉన్నటువంటి సంబంధాన్ని పంచమ భావం ద్వారా మనం గమనించవచ్చు. ఎప్పుడైతే పంచమ భావం అనేది సప్తమ భావానికి అనుసంధానం అవుతుందో తప్పకుండా వారి యొక్క జీవితంలో ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు వైవాహిక జీవితంలో ఉంటాయని తెలుసుకోవాలి. పంచమ భావం అనేది ప్రేమ వివాహంలో చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి పంచమాన్ని తప్పకుండా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ఏకాదశం. ఏకాదశం అనేది వ్యక్తి యొక్క లాభస్థానం, అలాగే తన యొక్క లక్ష్యాలు, తన యొక్క కోరికలు, అంతేకాకుండా స్నేహానికి సంబంధించినటువంటి విషయాలు. కాబట్టి ఏకాదశం కూడా ఈ ప్రేమ వివాహంలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించాలి. ఏకాదశ భావానికి సంబంధించినటువంటి అంశాలు, ఏకాదశాధిపతి, పంచమాధిపతి, సప్తమాధిపతి యొక్క సంబంధాలు, అలాగే ఈ భావాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి ఏకాదశం కూడా ప్రేమ వివాహానికి ఒక కారణంగా గమనించాలి. ముఖ్యంగా చెప్పాలంటే అష్టమ భావం, అష్టమ స్థానం అనేది చెప్పాలంటే కనుక చాలా సీక్రెట్స్. కాబట్టి ప్రేమ వివాహంలో అష్టమ స్థానాన్ని కూడా గమనించాలి, అష్టమ భావాన్ని కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఇది వ్యక్తి యొక్క ప్రైవేట్ పార్ట్స్ గురించి తెలియజేస్తుంది, వ్యక్తి యొక్క జీవితంలో అనుకోని సంఘటనలను తెలియజేస్తుంది, వ్యక్తి యొక్క జీవితంలో పరివర్తనను తెలియజేస్తుంది. కాబట్టి అష్టమ భావాన్ని కూడా ఇక్కడ ముఖ్యంగా వైవాహిక జీవితంలో గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత గ్రహాలను కనుక గమనిస్తే శుక్రుడు శుక్రుడు సాధారణంగా ప్రేమను తెలియజేస్తాడు, అలాగే ఒక స్త్రీ గ్రహం. అంతేకాకుండా శుక్రుడు కలత్రకారకుడు, వివాహానికి ముఖ్యమైనటువంటి గ్రహంగా మనం పరిగణిస్తాం. కాబట్టి శుక్రుడి ద్వారా వ్యక్తి యొక్క జీవిత భాగస్వామి ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది గమనించవచ్చు. శుక్రుడి ద్వారా ఆ వ్యక్తి యొక్క వివాహం, అలాగే తన యొక్క వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, ఏంటి అనేది మనం ఇక్కడ గమనించడానికి చాలా ముఖ్యమైనదిగా పరిగణించాలి. తర్వాత కుజుడు. కుజుడు చాలా ఆవేశాన్ని, కోపాన్ని, లక్ష్యాన్ని, పట్టుదలను మనకు తెలియజేస్తుంటాడు. కాబట్టి ప్రేమ జీవితంలో కుజుడు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే కుజుడి ద్వారా ఆ వ్యక్తి లోపల పట్టుదల పెరుగుతుంది, ఒక లక్ష్యం అనేది ఏర్పరచుకుంటాడు. నేను ఎలాగైనా సరే ప్రేమ వివాహాన్ని పొందాలి అనేటువంటి భావన అతనిలో కోరికలను రేకెత్తిస్తుంది. ఎక్కువగా ప్రయత్నించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ధైర్యంగా ఎలాంటి ఇబ్బందులనైనా సరే ఎదుర్కొని ముందుకు వెళ్ళడానికి అవకాశాలను కల్పిస్తాడు. కాబట్టి కుజుడు కూడా ప్రేమ వివాహంలో ముఖ్యంగా పరిగణించాల్సినటువంటి గ్రహం. తర్వాత చూస్తే rahu. rahu అనేది ఎప్పుడైనా సరే వ్యక్తి యొక్క జీవితంలో కోరికలు, తన యొక్క కోరికలను ఉన్నతంగా ఇంకా పెంచడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రేమ వివాహంలో rahu కూడా చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుంటాడు. తన యొక్క ప్రేమను పొందాలనేటువంటి కోరికలను ఎక్కువగా రగిలిస్తూ ఉంటాడు. తను ఎలాగైనా సరే తన లక్ష్యాన్ని చేరుకోవాలనేటువంటి భ్రమను కల్పిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రేమ వివాహంలో rahu కూడా చాలా ముఖ్యమైనటువంటి గ్రహంగా పరిగణిస్తాం. తర్వాత చంద్రుడు. చంద్రుని కనుక మనం చూస్తే మనసు కారకుడు, భావోద్వేగాలను తెలియజేస్తాడు, ప్రేమ ఆప్యాయతలను తెలియజేస్తాడు. కాబట్టి మనిషి ఇక్కడ ప్రేమ జీవితంలో ప్రేమ ప్రేమ వివాహాన్ని పొందాలనుకున్నప్పుడు చాలా భావోద్వేగాలకు లోనవుతాడు. ఎలాగైనా సరే దాన్ని పొందాలి అనేటువంటి భావన ఇతనిలో ఉంటుంది. కాబట్టి చంద్రుడు కూడా ప్రేమ వివాహంలో చాలా ప్రభావాన్ని చూపిస్తాడని తెలుసుకోవాలి. తర్వాత చూస్తే బుధుడు. బుధుడు ఒక యువకుడిలాగా మనం తీసుకుంటాం. బుధుడు ఒక చిన్నపిల్లాడి మనస్తత్వం, మానసిక స్థితి ఎలా ఉంటుందంటే ఒక చిన్న పిల్లాడిలాగా ఉంటుంది. ఎవరు చెప్పినా వినకపోవడం, ఖచ్చితంగా అది కావాలనేటువంటి మొండి పట్టుదల, తెలుసుకోవాలి, తీసుకోవాలనేటువంటి పట్టుదల. ఈ కారణం చేత ఆ చిన్న పిల్లాడి మనస్తత్వం ద్వారా ప్రేమను పొందాలనేటువంటి భావన, ఎలాగైనా సరే ప్రేమ జీవితాన్ని పొందాలనేటువంటి భావన కల్పిస్తుంటాడు. కాబట్టి ఈ గ్రహాలు, ఈ స్థానాలు ఏవైతే చెప్పామో అవి చాలా ముఖ్యంగా ప్రేమ వివాహంలో పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీటిని ముఖ్యంగా పరిశీలించినప్పుడు వారి యొక్క జీవితంలో ప్రేమ వివాహం జరుగుతుందా లేదా పెద్దలు కుదిర్చిన వివాహం జరుగుతుందా అనేది తెలుసుకోవచ్చు. ధన్యవాదములు.